నమస్తే అందరికీ, welcome to spicy kitchen. And ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఎండు కొబ్బరి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత పల్లీలను వేయించుకోవాలి. మంచిగా దాన్ని కలుపుతూనే ఉండండి. ఇలా వేగిన తర్వాత నువ్వులను వేసుకోండి సరిపడా. అండ్ ధనియాలు, మీకు ఒకవేళ ధనియా ధనియా పౌడర్ ఉంటే మీరు ధనియాలు వేసుకోకండి. అండ్ దాల్ దాల్చిన చెక్క. అండ్ నేను ఇక్కడ మిరియాలు, లవంగాలు వేసుకున్న, క్లిప్ మిస్ అయిపోయింది, మీరు కూడా వేసుకోండి. ఏవి కొన్ని కొన్ని రెండే లవంగాలు వేసుకోవాలి, ఎందుకంటే ఘాటు ఎక్కువ రావద్దు కాబట్టి. అండ్ మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మంచిగా కలర్లోకి చేంజ్ కావాలి, అన్నీ వేగిపోవాలి. నేను ఇక్కడ మా హస్బెండ్కి ఎగ్ దోశ వేద్దామని దోశ వేస్తున్నా అక్కడ. అండ్ ఇలా వేగిపోయిన తర్వాత దాన్ని చల్లార్చుకోండి. ఆ చల్లారిన దాన్ని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోండి ఇలా పొడిలా. అయితే ఒక ప్యా ఒక గిన్నెలో దాంట్లో పసుపు, ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోండి. అయితే ఇలా వంకాయలని ఇలా కట్ చేసుకోండి. ఇక లోపల చూడ ఏమైనా పుచ్చు ఉందేమో అని. తర్వాత అందులో వాటర్ పోసుకున్న దాంట్లో వేయండి, లేదంటే అలా వేయకపోతే మొత్తం చేంజ్ అయిపోతుంది, వంకాయల కలర్ చేంజ్ అవుతుంది. ముందుగా పొడి పట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పసుపు, కారం కారం మీకు తగినంత వేసుకోండి. మీరు ఎంత అయితే కారం తినగలరో అంత అయితే వేసుకోండి. ఇక్కడ సాల్ట్ వేస్తున్నా. And home made garam masala. ఇక్కడ ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ పోసుకొని మిక్స్ చేసుకోండి. తర్వాత వాటర్ పోసుకొని మిక్స్ చేయండి. ఒక ముద్దలా తయారు చేసుకోండి. ఎందుకంటే వంకాయలు ఇప్పుడు మనం కట్ చేసాం కదా, అందులో నింపనీకి, ఆ ఫిల్ చేయనీకి మంచిగా ఒక ముద్దలా రెడీ చేసుకోండి. ఇలా నింపేసుకోండి అన్నిటినీ. నింపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం నింపేసుకోవాలి. మిగిలిన మిగిలిపోయిన దాన్ని అట్లనే ఉంచండి ఆ ముద్దని. అండ్ ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెద్దగా తీసుకున్నాను, ఎందుకంటే మంచిగా అన్నిటికీ మంచిగా ఫ్రై కానీకి మంచిగా ఉంటుంది అని చెప్పేసి. ఆయిల్ తగినంత వేసుకొని, మేము ఎక్కువనే యూజ్ చేస్తాం కాబట్టి ఎక్కువ వేసుకుని ఇక్కడ సాజీరా వేసుకోండి ఆయిల్లో. అండ్ బిర్యానీ ఆకు, ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మంచి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత సాల్ట్ వేసుకోండి. నేను ఎప్పుడు ఆయిల్లోనే సాల్ట్ వేస్తాను అండ్ కొత్తిమీర కూడా ఆయిల్లోనే వేసేస్తాను, ఎందుకంటే పచ్చిది వేస్తే అంత టేస్ట్ రాదు. ఇలా వేస్తే కొత్తిమీర మంచిగా ఫ్లేవర్ వస్తుంది అని చెప్పేసి నేను ఆయిల్లోనే వేసేస్తాను. అయితే ముందుగా ఇలా ఫిల్ చేసుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి తీసి అందులో వేసేయండి, ఆయిల్లో వేసేయండి. అయితే నేను ఇక్కడ పసుపు అవి ఏం వేస్తలేను, ఎందుకంటే అందులోనే వేసేసినా కాబట్టి ఇక్కడ నేను ఏం వేస్తలేను. ఇలా ఆయిల్లో వేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకోండి. అండ్ ఈ ముద్దలోకి వాటర్ తీసుకొని మొత్తం ఉండలు లేకుండా ఇట్లా వాటర్ పోసుకొని మంచిగా చేసుకోండి. ఇలా చేసుకోండి. అయితే టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మంచిగా ఇలా అయిపోతుంది. అయితే నేను ఇక్కడ ఒకటే హ్యాండ్తో కలుపుతున్నా, ఎందుకంటే ఒక హ్యాండ్తో కెమెరా పెట్టుకున్నాను కాబట్టి. సో నేను మంచిగానే కలుపుకుంటున్నా, మళ్ళీ తీసేసి మీరు కూడా మంచిగా కలుపుకోండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్లో వేస్తున్నా, ఎందుకంటే మాడిపోవద్దని. అండ్ కసూరి మేతి వేసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకున్న ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత మనం ముందుగా వాటర్ పోసుకున్న దాన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఈ మిశ్రమాన్ని, ఆ ముద్దలో వాటర్ పోసుకున్న ఆ మిశ్రమాన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి మంచిగా కలుపు కలుపుకోండి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ వరకు మూత పెట్టుకోండి.
మూత పెట్టేసుకొని అందులో ప్లేట్ పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఇట్లా వెసరు ఎసరు వచ్చిన తర్వాత అందులోనే పోసేయండి. మంచిగా వంకాయ జ్యూసీ జ్యూసీగా మంచిగా ఉడికిపోద్ది. వేడి నీళ్ళు పోసి మంచిగా ఉడికిన తర్వాత ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా మంచిగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని దించేసుకుంటే మన గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఎంతో స్పైసీగా జ్యూసీగా ఎంతో టేస్టీగా నోట్లో వేస్తే మొత్తం ఇలానే కరిగిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి అండ్ subscribe.